పాపన్నకు జోహార్, సర్దార్ సర్వాయి పాపన్నకు. తాళ్ళెక్కితే ఏమొస్తదమ్మా మనకు? కొడితే గోలుకొండ కోటనే కొట్టాలని చెప్పి మాటలు చెప్పడం కాదు, ఆచరణ చేసి చూపించిన మహానుభావుడు సర్దారు సర్వాయి పాపన్న. మొగలాయి రాజులతో యుద్ధం చేసి బడుగులనందరినీ సిద్ధం చేసి గోలుకొండపై పాదం మోపి బహుజన రాజ్యం జెండను బాతినం. స్వయం పాలన సైరను ఊది సామాజిక న్యాయం పంచిన పాపన్నకు సలామో, పౌరుషానికి సలామో, పాపన్నకు సలామో, పౌరుషానికి సలామో, పాటకు సలామో, ఆటకు సలామో, మాటకు సలామో, ఉద్యమ బాటకు సలామో, నేలకు సలామో, తెలంగాణకు సలామో, ప్రజల కోసం ప్రాణమిచ్చిన వీరులకు సలామో, వీరవనితలకు సలామో, పాటకు సలామో, ఆటకు సలామో, మాటకు సలామో, ఉద్యమ బాటకు సలామో. చెమట చుక్కలని ఎదార పోసి పోడుపోతం చేసి పంటలు తీస్తే గిరిజన తెగలను దోసుక తింటూ శిస్తుగట్టమని వేధిస్తుంటే కాకతీలపై కత్తులు దూసి కథనానికి సిద్ధమైన అమ్మలు సమ్మక్కకు సలామో, సారక్కకు సలామో. అమ్మలక్కలను ఏకం చేసి రోకలి బండలు చేతుల బట్టి దొరభూస్వాములకెదురుగా నిలిచి భూమి భుక్తికై పోరును నడిపిన ఆత్మగౌరవ పోరాటానికి ఆయుధమెత్తిన వీరవనిత మన అమ్మకు సలామో, ఐలమ్మకు సలామో. ఈ మానవ సమాజం కోసం అసులు బాసిన వీరులారా, మీకివే జోహార్లు. నా గౌడ రక్త బంధువులారా, పాపన్న ఫోటో మీ ఇంట్లో ఉండాలి, పాపన్న విగ్రహం మీ ఊళ్ళో ఉండాలి, పాపన్న పౌరుషం మీ ఒంట్లో రక్తమై ప్రవహించాలి. సర్దారు సర్వాయి పాపన్న స్ఫూర్తిగా ఆయనే సాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి, దూదేకుల సబ్బండ వర్గాలను కూడబట్టి సైన్యం తయారు చేసినట్టుగా పొన్నం ప్రభాకరన్న, శ్రీనివాస్ గౌడన్న, వేదిక మీద ఉన్న అనేక మంది నాయకులు ఒక సైన్యాన్ని ఏర్పాటు చేయాలి. కొడితే గోలుకొండ కోటనే కొట్టేట్టుగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మన వాటా మనకు రావాల్సిందే. అంతిమంగా రాజ్యం కూడా రావాలన్నా నీ దండం పెడతా. Thank you. జై భీమ్. వందనాలు మీ అందరికీ. జై BC.
Thank you Somanna. అదేవిధంగా.